ఫ్యాక్ట్ నెంబర్ వన్, టీతో పాటు పకోడీ కలిపి తింటే ఆరోగ్యానికి హానికరం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, టోక్యో ప్రపంచంలో అతిపెద్ద నగరం. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, సెల్ ఫోన్ని మొదటిగా కనుగొంది Martin Cooper. Fact number four, ప్రపంచ బ్యాంకు పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో స్థాపించారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఐపీఎల్లో సెంచరీ చేసిన తొలి భారతీయుడు మనీష్ పాండే. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, అరటిపండు తినడం వల్ల కోపం కొంతవరకు అదుపులోకి వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, హేరామ్ అని మహాత్మా గాంధీ సమాధి మీద రాసి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, వాడిన ఇంజెక్షన్ వాడడం వల్ల హెపటైటిస్ వైరస్ సోకుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, నాగపాము సొంతంగా గూడు నిర్మించుకుంటుంది. Fact number ten, Fastrack company భారతదేశానికి చెందింది. Fact number eleven, bull fight అనేది స్పెయిన్ దేశం యొక్క జాతీయ క్రీడ. Fact number twelve, France Statue of లిబర్టీని అమెరికాకు బహుమతిగా ఇచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, తాబేళ్లు రెండు వందల ఏళ్లకు పైగా జీవిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, వేడి నీటితో స్నానం చేస్తే పక్షవాతం రాదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, వేగంగా నీటిలోకి వెళ్లి చేపను పట్టుకోగల పక్షి లకుముఖి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, సెక్వోయా మొక్క ప్రపంచంలో అతి పొడవైన మొక్క. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, దోమలు కుట్టడం వల్ల ప్రపంచంలో ఎక్కువ మంది మరణాలకు గురవుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, ఎయిడ్స్ వ్యాధి తొలి కేసు ఆఫ్రికా దేశంలోనే నమోదైంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, సపోటా పండు తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, ఈము పక్షులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ వన్, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ముప్పై నిమిషాల పాటు నడవాలి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ టూ, కాకరకాయ తిన్న తర్వాత పాలు తాగితే మీ ఆరోగ్యానికి ప్రమాదం. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ త్రీ, కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకి మూడు లీటర్ల నీళ్లు తాగాలి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్, నిమ్మ చెక్క పొడి వాడటం వల్ల మన ముఖం తెల్లగా అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫైవ్, కడుపులో గ్యాస్ ట్రబుల్ని కంట్రోల్ చేయాలంటే జీలకర్ర తీసుకోవడం మంచిది.